Hello guys, welcome back to our channel Aadhya vlogs.
ఇంగో ఏ తినాలి. ఏం రాస్తున్నావు? అయితే బయట కూర్చుని కూర్చుని లోపల కూర్చోవచ్చు కదా ఫ్యాన్ కింద. ఈవేళ నీకు స్కూల్ లేదా? ఏ ఈవేళ నీకు లేదా స్కూలు?
లేరు.
ఏ
హాలిడే.
హాలిడేయా? ఎందుకు హాలిడే?
నేను అమ్మమ్మ ఇంటికి వెళ్ళాక.
అమ్మమ్మ ఇంటికి వెళ్తావా ఇప్పుడు? ఎందుకు?
నేను అక్కడే ఉంటా.
అవు తినాద్య. రైట్ హ్యాండ్తో తినాలి, ఈ హ్యాండ్తో తినాలి, దీంతో తిను.
దీంట్లో తింటున్నాను. దీంట్లో.
ఇప్పుడు ఈ చేత్తోనే తినాలి, ఈ చేత్తో తినకూడదు.
కారమా?
ఏదోటి. టిఫిన్ తిన్నావా? తిన్నావు కదే, తిన్నావు కదా, మరే తినలేదంటున్నావు.
బిర్యానీ తిన్నాను కదా, బిర్యానీ.
బిర్యానీ తిన్నావా? ఇప్పుడు
నన్ను తగలేదు.
పాలు తాగావా? తాగలేదా? బాదం పప్పు తిన్నావా? పాలు తాగావు కదా ఇందాక నువ్వు.
అమ్మా, నేను పడుకున్నప్పుడు తీసుకున్నాను కదా, పడుకున్నప్పుడు బాగుంది పప్పు.
పడుకున్నప్పుడు తిన్నావా? సరే రా, ఏబిసిడీలు రాసుకో, పిచ్చి గీతలు కాదు.
అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇదైతే ఉగాది next day vlog అండి. వీడియో అప్లోడ్స్ అన్నీ లేట్ అయిపోయాయి, ఎందుకంటే నాకు కొంచెం గొంతు బాగోలేకపోవడం వల్ల. పిల్లకైతే ఆ రోజు హాలిడే, ఏదో ముస్లిం పండుగ అని చెప్పి హాలిడే ఇచ్చారు కాబట్టి అది ఇంట్లోనే ఉంది. ఎలా అల్లరి చేస్తుందో మీరు కూడా చూడండి.
ఏంటి బాధ ఏంటి చెప్పు.
వాయిస్ ఓవర్ ఇవ్వను ఈ క్లిప్స్కి, కొన్ని క్లిప్స్కి.
నేను అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాను.
అమ్మమ్మ ఇంటికి వెళ్దు రావు,
ఇప్పుడు
పంపిస్తా. ఎవరైనా రావాలి కదా, నువ్వు ఒకదాన్ని వెళ్ళిపో.
హాలిడే వల్ల ఇంట్లో ఉండడం అస్సలు మాట వినలేదండి. ఆ రోజు ఇంట్లో ఉండడం వల్ల ఏదో ఒకటి టార్చర్ అనమాట. అసలు పని చేసుకోనివ్వదు, ఏ పని మీద నాకు ఇంట్రెస్ట్ రానివ్వదు అనమాట. అలా చేస్తూ ఉంటుంది. నేను ఇక్కడ వంట చేసుకుందామని చేస్తానే కానీ కళ్ళన్నీ దాని మీదే పెట్టుకోవాల్సి వస్తుంది, ఎక్కడుంది ఏంటో అని. వీడియో స్టాండ్ పెడితే వీడియో స్టాండ్ లాగేస్తుంది. అన్నీ పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటుంది, అస్సలు మాట విందు. అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోతానని ఏడుస్తుంది, దానికి ఏమీ తోచకపోతే. ఈరోజైతే మామిడికాయ పప్పు వండి వంకాయ కారం పెట్టి కూర చేస్తున్నాను.
మామిడికాయ పప్పుకి ఫస్ట్ అయితే మామిడికాయ ముక్కలు అవి తరిగి పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, అదే వీడియోలో ఉంది కదా. మామిడికాయ ముక్కలు అవి కట్ చేసుకుని అలా కుక్కర్లో పెట్టేసుకున్నాను. కట్ చేసి అక్కడ కుక్కర్లో పెట్టేశాను. నెక్స్ట్ అయితే వంకాయ కారం పెట్టుకోరకి ప్రిపేర్ అవుతున్నాను అనమాట. ఈలోపు చాలా అల్లరి చేసేస్తూ ఉంటుందండి ఇది, అసలు మాట వినట్లేదు. చాలా పెంకి పిల్ల అయిపోయింది. ఇంట్లో ఒకటి ఉంటుంది కదా, అందుకని టీవీ పెడితే టీవీ చూడనంటుంది, ఫోన్ ఇంకో ఫోన్ ఉంటే ఇంకో ఫోన్ ఇస్తాను, ఆ ఫోన్ కూడా చూడనంటుంది. పిచ్చి అల్లరి చేస్తూ ఉంటుంది. ఇవి ఆ రోజు ఈవినింగ్ అయితే మేము చింతలూరు నూకాలమ్మ దర్శనానికి వెళ్ళాము. ఆ వ్లాగ్ అయితే నేను నెక్స్ట్ డే మళ్ళీ రేపు అప్లోడ్ చేస్తానండి ఆ వీడియో మొత్తం కూడా మీకు. ఇదైతే ఈ క్లిప్స్ అన్నీ కూడా చిన్న చిన్న క్లిప్స్గా యాడ్ చేశాను. ఇప్పుడు వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను కూరకి. ఇదంతా అయిపోయాక అవన్నీ గ్యాస్ మీద పెట్టేసి నెక్స్ట్ అయితే బట్టలు ఆరేసుకుంటున్నాను. మిషన్లో వేస్తాను. బట్టలన్నీ తీసుకెళ్ళి నీట్గా ఆరేసుకున్నాను, మీకు అదే చూపిస్తున్నాను. నెక్స్ట్
చుట్ట మళ్ళీ వచ్చేసాను. తంతర చెప్పు ఎందరి గాలి అబ్బా అక్కడ
అది ఏమల్ల చేసిందంటే స్నానం చేస్తూ చేస్తూ నా మీద నీళ్ళని వంపేసింది. దానివల్ల నేను మళ్ళీ డ్రెస్ మార్చుకోవాల్సి వస్తుంది, అంత అల్లరి చేస్తుంది అనమాట. నెక్స్ట్ అయితే పప్పులోకి వడియాలు వేయించుతున్నాను. కొంచెమే నూనె ఉందని చెప్పి వడియాలు చిన్న ముక్కుల్లో వేయించేసాను. గ్యాస్ ఆఫ్ చేసే గుర్తొచ్చింది, అయ్యో మిరపకాయలు కూడా వేయించవలసిందని. ఆ వేడిలో కూడా వేగిపోయాయి అనుకోండి.
టాస్క్ అయితే ఇదే, సర్దడం గిన్నెల్ని చూపిస్తాను చూడండి. గిన్నెలన్నీ సర్దాలి ఇప్పుడు.
గిన్నెలు ఎన్నైనా తోముతాను కానీ అస్సలు గిన్నెలు సర్దడం అంటే నాకు చాలా చిరాకు అనమాట. ఇంకా అయిపోయి గిన్నెలన్నీ సర్దేసుకున్నాక మా వారైతే సాయంత్రం కొబ్బరి నీళ్ళు కొట్టించారు, బొండాలు కొట్టారు, కూర్చుని ఇద్దరం తాగుతున్నాము. తర్వాత అందులో గుంజు ఉంటుంది కదా లోపల, అది కూడా శుభ్రంగా తిన్నాము. చాలా తీయగా ఉంది. దీని మాటల్లో మీరే వినండి ఏం చేస్తారు.
అది లేతగా లేదు, ముదిరిపోయింది. లేతగా ఉన్నది ఇందాక తిన్నావు కదా, అయినా నువ్వు తినకు దగ్గకు అంది కదా నీకు.
ఇది
తినద్దమ్మా, అది లేతగా లేదు.
ఇది
లేదు లేతగా
తిన్నా.
తినద్దు, లేతగా లేదు అది.
తర్వాత 4:30కి అంకాలమ్మ వారు వచ్చారండి ఇంటికి. బుట్టగారికి వచ్చింది చూడండి.
ఇలా చూడు, ఇలా చూడు.
Thank you friends for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.